Hello friends, this is Venky. Welcome to Venky Tips and Tricks YouTube channel. నేను ఈరోజు మీకు ఒక ముఖ్యమైన టాపిక్ని అయితే చెప్పబోతున్నాను. ఎందుకు ముఖ్యమైన అంటున్నానంటే, ఎవరైతే ఎక్కువ సిమ్లు అవి జియో కానీ, ఎయిర్టెల్ కానీ, వోడాఫోన్ కానీ, BSNL కానీ ఏవైనా ఎక్కువ సిమ్లు వాడుతుంటారో వాళ్ళకు ఇది చాలా అవసరమైన టాపిక్. ఎందుకంటే కొత్తగా వచ్చిన టెలికాం రెగ్యులేటరీ డిపార్ట్మెంట్లో కొన్ని నిబంధనలు వారికి ఖచ్చితంగా ఇబ్బంది అయితే కలిగిస్తాయి. అందుకు ఒక ఐడెంటిటీ మీద ఎన్ని సిమ్ములు అంటే 9, 9, 9 అంతకంటే తక్కువ మాత్రమే తీసుకునేది వీలుంటుంది. మీ ఐడెంటిటీ మీద మీ ఫ్రెండ్స్కో, ఫ్యామిలీ మెంబర్స్కో, లేకుంటే ఇంకా వేరే వాళ్ళకో సర్లేరా నా ఐడెంటిటీ మీద సిమ్ తీసుకో అని చెప్పడానికి ఇప్పటి నుంచి వీలు కాదు. ఎందుకంటే 9 సిమ్ములు దాటిన తర్వాత అవి అన్ని సిమ్ములు ఉన్నాయని తెలిసినచో telecom department 2 లక్షల వరకు జరిమానా మరియు 2 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా అయితే నేను మీ ముందర పెడతాను. దాని నుంచి మనం తప్పించుకోవాలంటే, ఒకవేళ మీరు ఎక్కువ సిమ్ములు అయితే ఇచ్చి ఉండొచ్చు ముందు, వాటి నుంచి మీరు ఎలా బయటపడాలనేది నేను ఈ వీడియోలో మీకు చిన్న స్టెప్స్లో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు ఆలస్యం, let's enter into the video. ముందుగా మీ ఫోన్లో ఉన్న గూగుల్ ఆర్ గూగుల్ క్రోమ్లోకి మీరైతే ఎంటర్ అవ్వండి. అక్కడ సంచార్ సాథి, SANCHAAR SATHI, Sanchar Saathi అని అయితే మీరు ఎంటర్ చేసి అందులోకి ఎంటర్ అవ్వగానే మీకు ఫస్ట్లోనే కనబడుతుంది సంచార్ సాథి అని. మీరు అందులో క్లిక్ చేసినా ఓకే, లేకుంటే దాని కిందనే టాఫ్ కాప్ TAFCOP అని అయితే ఉంటుంది. అందులోకి మీరు ఎంటర్ అయ్యారంటే తర్వాత కొంచెం డౌన్ సైడ్ వచ్చారంటే అక్కడ మీకు 10 డిజిట్ మొబైల్ నెంబర్, దాని కిందనే క్యాప్చా కనపడుతుంది. మీరు ప్రజెంట్ ఏదైతే వాడుతున్నారో మీ పేరు మీద ఉన్నా లేకుంటే వేరే వారి పేరు మీద ఉన్నా మీరు ఏ నెంబర్ అయితే వాడుతున్నారో ఆ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి అక్కడ. Then ఇక్కడ క్యాప్చా అయితే ఎంటర్ చేయండి. తర్వాత వ్యాలిడేట్ క్యాప్చా ఇవ్వండి. అక్కడ మీ ఏదైతే ఏ నెంబర్ అయితే ఎంటర్ చేశారో ఆ నెంబర్కి OTP అయితే వెళ్తుంది. ఆ OTPని ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి.
ఇక్కడ లాగిన్ అయితే ఇక్కడ మీకు సంబంధించిన సిమ్ములు మీరు ఏవేవైతే వాడుతున్నారో, లేకుంటే మీరు పక్కన వాళ్ళకి మీ ఐడెంటిటీ మీద ఏవేవైతే తీసిచ్చారో అవన్నీ ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ not my number అని, not required అని, రిక్వైర్డ్ అని ఇక్కడ నేను యూజ్ చేసే సిమ్ నెంబర్ చూపిస్తుంది. నా పేరు మీద ఇంకా వేరే ఏ సిమ్స్ లేవు కాబట్టి ఇక్కడ వేరే ఏవి చూపించట్లేదు. ఇన్ కేస్ మీరు ఎక్కువ వాడుతున్నట్టయితే ఇక్కడ మీకు సంబంధించిన సిమ్ములు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ వస్తాయి. తర్వాత ఇందులో మీరు ఏదైతే వద్దనుకుంటున్నారో దాని మీద ఇక్కడ చెక్ బాక్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేశారంటే ఇప్పుడు నా దగ్గర అయితే ఒకటే నెంబర్ ఉంది కాబట్టి you cannot report your own number అని చూపిస్తుంది. మీకు ఎక్కువ సిమ్స్ ఉన్నాయంటే అక్కడ కిందనే లైన్గా చూపించే వాటిలో ఆ చెక్ బాక్స్ని క్లిక్ చేసుకొని అక్కడ మీరు ఇది this is not my number or this is not required or this is required అనేది మీరు అక్కడైతే ఇచ్చి ఇక్కడ రిపోర్ట్ అని ఉంది కదా, ఆ రిపోర్ట్ మీద క్లిక్ చేశారంటే మీ పేరు మీద ఉన్న ఆ నంబర్స్ ఏవైతే మీకు అవసరం లేదో, లేకుంటే మీ పేరు మీద వేరే వాళ్ళు వాడుతున్నారో అవన్నీ డియాక్టివేట్ అవుతాయి. అవి డియాక్టివేట్ అయినప్పుడు మీకు వాటి నుంచి ఈ ఏదైతే టెలికాం రెగ్యులేటరీ వాళ్ళ నుంచి వచ్చే ఈ నిబంధనలు అయితే ఉన్నాయో అవైతే మీకు ఆ నిబంధనలు అయితే మీ మీద అప్లై కావు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అవసరమైన ఒకటి. ఎందుకంటే ముందు అంటే చాలా వరకు ఎన్ని సిమ్లైనా తీసుకునే అవకాశం ఉండేది, కానీ ఇప్పుడు ఇలా తీసుకోవడం వల్ల మీకు ఫైన్ పడే అవకాశం ఉంది, జైలు శిక్ష కూడా వేసే అవకాశం ఉందంట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ టిప్స్ని అయితే ఫాలో అయ్యి మీ పేరు మీద ఉన్న మీకు అవసరం లేని నంబర్స్ అయితే డియాక్టివేట్ చేసుకోండి. ఇలాగే మన ఛానల్లో మీకు అవసరమైనటివి, మీకు ఉపయోగపడే చాలా రకాల టిప్స్ అండ్ ట్రిక్స్ ఎప్పటికప్పుడు మీకు వస్తూనే ఉంటాయి. మీకు నా ఛానల్, నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Jai Hind.